రేపు చూస్తారు, రేపు ప్రతి చర్య ఎట్లుంటుందో చూస్తారు రేపు.
శాంతియుతంగా నిరసన పోలీసులు ఏమంటున్నారు?
అరే ఈయన Kaushik Reddy నిల్చొని ఉండయా, ఏం పీక్తారా భయ్? Kaushik Reddy ఈయన నిల్చొని ఉన్నాడు.
Kaushik Reddy
కౌశిక్ Kaushik Reddy ఈయనే నిల్చొని ఉన్నాడు. ఏం పీక్తారా? తోగొడుతున్నారు రారా, ఏం పీకుతారా? ఈయన ఉన్నా సింహం సింగిల్ ఉంటాయని చెప్పినా సింగిల్ గా నిల్చున్నా. నా ఎంటిక కూడా పీకలేకపోయారు కదరా, నా ఎంటిక కూడా పీకలేకపోయారు. రేపు చూపిస్తా మీకు, రేపు ఏందో మీకు చూపిస్తా. రేపు ఖచ్చితంగా భయపడేటోడు ఎవరు లేడు, గుర్తు పెట్టుకోండి చెప్తున్నా.
Kaushik Reddy గారు, కౌశిక్ రెడ్డి
బరాబర్ మీతో ఉంటా, మీ సంగతి ఏందో రేపు చూపిస్తా. రేపు ప్రతి దాడి ఎట్లుంటుందో కూడా రేపు చూపిస్తా.
Kaushik Reddy గారు, మీ ఇంటి దగ్గర ఏం జరిగింది?
రేపు భయ
మీ ఇంటి దగ్గర ఏం జరిగింది? ఇందాక మీరు హైదరాబాద్ సిపితో మాట్లాడారు కదా, ఏమన్నారు సిపి గారు?
ఇవాళ సైబరాబాద్ సిపి గారు కూడా యావత్ పోలీసు మొత్తం వాళ్ళతో కలిసే ఉన్నారు, అలా డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇలా గంట సేపు దాడి చేసారు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసారు, మా మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిండ్రు, నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేసారు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. Kaushik Reddy సింహం సింగిల్ గానే నిల్చుంటాడని చెప్పిండు, సింహం సింగిల్ గానే నిల్చున్నాడు. నా ఎంటిక కూడా వాళ్ళు పీకలేకపోయిండు, నా ఎంటిక కూడా పీకలేకపోయిండు. ఖచ్చితంగా రేపు దీనికి రేపు దీనికి ప్రతిచర్య డెఫినెట్ గా ఉంటుంది. Thank you very much. చూస్తారు కదా రేపు.
Kaushik Reddy గారు చెప్పండి, ఇవాళ పోలీసులు మీరు ఫోన్ చేస్తే కూడా స్పందించని పరిస్థితి, దారుణాన్ని పూర్తి అయిపోయిన వచ్చిన ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు లైవ్ గా మీడియా సాక్షిగా మీరు అందరు కూడా కెమెరాలు పెట్టిర్రు. మీ అందరి సాక్షిగానే మీ అందరి సాక్షిగానే నేను బయట పెట్టిన, సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరన్నా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా? ఒక్కరన్నా వచ్చిండ్రా? పట్టించుకుర్రా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము పది సంవత్సరాలు kcr గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ ఉన్నా మిగిలేటోడా? నంబర్ వన్. కానీ అయినా కూడా పర్వాలేదు, Kaushik Reddy అలా సింగిల్గా ఉంటా అన్నాడు, ధైర్యంగా సింగిల్గానే బయట నిల్చోనే ఉన్నాను. Hundred and one percent I'm telling you, రేపు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా, నీకే అంత తీటుంటే నాకెంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా. రేపు చేసుకుందాం, రేపు మేము వస్తామని చెప్పినాం, మీ ఇంటికి బరికి వస్తారు. రేపు చూస్తారు మీరు ప్రతిచర్య ఎట్లుంటుందో. రేపు రేపు అరే బతుకొచ్చి పుట్ ఒక్క నిమిషం, నేను నికార్సైన Telangana బిడ్డని, ఈ ఏ ఒక్క నిమిషం, నేను నికార్సైన Telangana బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, Telangana బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే అయ్యి గాంధీ గుర్తుపెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు Kaushik Reddy కాదు. నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్, ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా. ఇలా వాళ్ళు చేసిన దాడి ఒక్కసారి మీకు మీడియా ద్వారా యావత్ Telangana ప్రజలకు చూపిస్తా. ఒక్క నిమిషం, మా కార్యకర్తల మీద చేసిన ఒక నిమిషం, మా దాడి మళ్ళీ చూడండి, మహిళలను చూడకుండా కూడా మహిళల మీద కూడా చేయలేసిరు. ఒక్కసారి చూడండి, మహిళలను చూడకుండా కూడా చేయేసిరు. ఒక్కసారి ఇవ్వండి చూడండి దీన్ని. ఇక్కడ ఇక్కడ మా మామయ్య గారు ఉంటారు, మా మామయ్య గారు ఉన్నారు, ఈ పెద్ద మనిషి ఉంటాడు, మా నాన్నగారు ఉంటారు. ఒక్కసారి ఈ రూమ్ మీద దాడి చూడండి, ఏ విధంగా పగలగొట్టిర్రో, ఏ విధంగా పగలగొట్టిర్రో మీరంతా చూడొచ్చు. ఏ విధంగా హత్య చేసే ప్రయత్నం చేసిరో మీరంతా చూడొచ్చు. ఖచ్చితంగా మొత్తము రౌడీ షీటర్లని మొత్తము రౌడీ షీటర్లని వేసుకొని వచ్చిండు. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, అలా అలా డౌట్ ఏం లేదు. సరే రేపు చూపిస్తాం ఏమేమిందో. Tomorrow will show you. Thank you very much. చాలా ఏమంటారు
పోలీసు వాళ్ళతో మాట్లాడారా ఏమన్నా? పోలీసు వాళ్ళతో మాట్లాడితే ఏం సమాధానం?
లైవ్ సివి గారు, లైవ్ సి ఒక నిమిషం, లైవ్ ఏం మాట్లాడు, లైవ్ గా సిపి గారికి మీ సాక్షిగానే మాట్లాడినా ఏం రెస్పాండ్ కాలేదు.
పోలీసు వాళ్ళతో మాట్లాడితే ఏమంటున్నారు?
It was very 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 bad on their part. అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా? ఇవాళ మీరు ఈ విధంగా చేస్తే ఇంకా Kaushik Reddy ని మీరు ఇట్లా దాడులు చేసి భయపట్టించుకుంటున్నారు అనుకుంటే ఇది మీ మీ చేతగానితనం. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము గట్టిగా ఉంటాం, ఇంకా గట్టిగా తిరుగుతాం, ఇంకా గట్టిగా మాట్లాడతాం. గాంధీ గారి మీద ఖచ్చితంగా ప్రత్యేక చర్య ఉంటది, మీరు రాసి పెట్టుకోండి.
అన్న ఇంకో మాట ఇంకో.